హలో అండి, లాస్ట్ వీడియోలో పునుకులు ఎలా చేసుకోవాలో చూసేసాం కదా. మేము అదే రోజు పునుకులతో కర్రీ కూడా చేసేసాము. ఇప్పుడు ఆ రెసిపీని మీరు చూసేయండి. ముందుగా ఎగ్స్ని ఒక త్రీ ఎగ్స్ని ఉప్పు, కారం, పసుపు వేసుకుని ప్యాన్లో మేము బాగా ఫ్రై చేసేసుకున్నాము. తర్వాత ఇంకొక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ ఇంకా మిర్చి వేసుకొని బాగా వేపేసుకున్నాము. ఆనియన్స్ ఇంకా మిర్చి బాగా వేగిపోయాక ఇప్పుడు అందులో కొంచెం సాల్ట్, పసుపు, కారం వేసేసుకుని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో మనము కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము. అలాగే చింతపండు రసం కూడా వేసేసుకుందాము. సో ఇప్పుడు పునుకులు ఉన్నాయి కదండి, వాటిని మనం లైట్ గోరువెచ్చటి నీటిలో మనం వేసుకుంటే పునుకులు నానతాయండి, బాగా పులుసు బాగా పడుతుంది. సో ఇలా మనం స్క్వీజ్ చేసేసుకొని పునుకులన్నింటినీ కూడా పులుసులో వేసేసుకుందాము. ఇప్పుడు ఎగ్స్ని కూడా యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు వదిలేయండి. తర్వాత మూత తీసుకుని ఇలా కొత్తిమీర కూడా వేసేసుకొని మళ్ళీ మూత పెట్టి పది నిమిషాలు వదిలేయండి. కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు వేడి వేడి అన్నంలో మనము కర్రీని సర్వ్ చేసేసుకుందాము. పునుకులు చూసారా అండి ఎంత బాగా పట్టిందో పులుసు. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి.